హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కార్తీక్.
నా పేరు సాత్విక.
ఇప్పుడు మేము డా డ్యాన్స్ డాల్ బొమ్మను తయారు చేయబోతున్నాము. ఈ బొమ్మకి కావాల్సిన వస్తువులు బాటిల్, గమ్, సిజర్, బాటిల్ మూత, రెండు బొమ్మలు, టేప్, గుండు సూది, లావ్ లావ్ స్ట్రా, సన్న స్ట్రా కావాలి ఫ్రెండ్స్. ముందుగా నేను అట్ట ముందుగా నేను పెళ్లి కార్డు తీసుకొని ఆ పెళ్లి కార్డు మీద రెండు బొమ్మలు గీసాను ఫ్రెండ్స్. గీసిన తర్వాత ఆ రెండును ఒకే విధంగా కత్తిరించాను. తర్వాత సన్న స్ట్రా తీసుకొని ఈ విధంగా మడత పెట్టి మడత పెట్టి గమ్ టేప్ వేసి అతికిచ్చేసాను ఫ్రెండ్స్. ఒక బొమ్మను తీసుకొని అతికించాలి ఫ్రెండ్స్. ఈ సన్న స్ట్రాని తీసుకొని ఇలా అతికించాలి.
అతికా.
అతికించిన తర్వాత ఇంకొక బొమ్మను తీసుకొని వెనక వైపు అతికించాలి ఫ్రెండ్స్. నేను మూ మూతకు ముందే రంధ్రం పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇలా రంధ్రం పెట్టుకున్న తర్వాత లావు స్ట్రా తీసుకొని రంధ్రంలోకి దూర్చా దూర్చాలి ఫ్రెండ్స్. దూర్చిన తర్వాత గుండు సూది తీసుకొని అంచున గుచ్చాలి ఫ్రెండ్స్. గుచ్చిన తర్వాత ఇలా దీంట్లో దూర్చాలి ఫ్రెండ్స్. దూర్చిన తర్వాత బాటిల్ తీసుకొని దీంట్లో పెట్టాలి ఫ్రెండ్స్. మూతను గట్టిగా పెట్టేయాలి. ఇప్పుడు వత్తాలి ఫ్రెండ్స్.
అంతే.
అంతే, డాల్ బొమ్మ రెడీ. అంతే ఫ్రెండ్స్, డాల్ బొమ్మ రెడీ. మీరు కానీ చేస్తారు కదా ఫ్రెండ్స్, తమాషాగా ఉంది కదా ఫ్రెండ్స్. Okay, bye friends.